నమోస్తు లక్ష్మీ కమలాలయాయై, నమోస్తు దామోదర వల్లభాయై, నమోస్తు లక్ష్మీ కమలాలయాయై, నమోస్తు దామోదర వల్లభాయై, నమోస్తు కాంతే కమలేక్షణాయై, నమోస్తు సకలేంద్రియనందనాని సామ్రాజ్యదాననికరాని సరోరుహాక్షి తద్వందనాని దురితాహరణోగ్రతాని మామేవ మాతరతి సంభవయంతు మాన్యే యత్కటాక్ష సరోజహస్తే ధవలతనాం సుఖగంధమాన్య శోభే భగవతి వల్లభే మనోజ్ఞే త్రిభువనాలలాటే లిఖితామక్షరపశ్చిమస్య జన్మో పరిమార్జయ మాతరమినాతే ధనికద్వార నివాస దుఃఖలోగ్రీం అంబోరుహం జన్మ గృహం భవత్యా వక్షస్థలం భర్తృగృహం మురారే కారుణ్యదా కల్పయా పద్మవాసే లీలాగృహం మే హృదయారవిందం స్తువంతి యే స్తుతిభిరమోభివందనం త్రయీమయీ.
తెలుసు తెలుసు స్వామి, నాకు తెలుసు తెలుసు.
నా దగ్గర అయోధ్య అక్షతలు ఉన్నాయండి, అవి మీరు ఆల్రెడీ తీసుకోండి.
వ్యాప్య నారాయణస్థితః అనంతమవ్యయం సముద్రేందం విశ్వశంభువం పద్మకోశప్రతీకాశకం హృదయం చాత్యతోముఖం అదో నిష్క్యామితస్యాంతేన ప్రతిష్టతే జ్వాలమాలాకులం భారే విశ్వస్యాయతనం మహతో.
పంచాయతీ క్షేత్రాల్లో చండీ అమ్మవారి ఆజ్ఞానుసారంగా కోటి లలిత కోటి కనకధార పారాయణ 2019 నుంచి చేస్తున్నాం. అది ఫిబ్రవరి 20 తారీఖు అయిపోతుంది. ఫిబ్రవరి 24వ తారీఖున కార్తీక వనం నర్సరీ పోషంగూడి ఎదురుగా బంగ్లోస్ పక్కన మామిడి తోటలో అష్టలక్ష్మి యాగము, అలాగే 2000 మందితోటి చివరి పారాయణ, ఆఖరి పారాయణ లలిత కనకధార పారాయణ, తదనంతరం పంచదేవతా కళ్యాణం అంటే గణపతి, శివ, వెంకటేశ, రామ, లక్ష్మీ నరసింహ ఈ ఐదుగురు దేవతల కళ్యాణాలు ఏకకాలంలో జరుగుతాయి. అనంతరం అన్నప్రసాద వితరణ, అందరికీ కూడా అక్కడ భోజనాలు ఏర్పాటు చేస్తారు. అందరూ కూడా అంటే 2000 మంది పారాయణ చేయాలి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా లలిత కనకధార పారాయణలు వచ్చిన వాళ్ళందరూ కూడా ఎవరికైతే ఈ పారాయణలు వచ్చినో వాళ్ళందరికీ కూడా తెలియజేసి వాళ్ళని ఫిబ్రవరి 24వ తారీఖున మన కార్తీక వనం నర్సరీకి రమ్మని చెప్పి ఆ పారాయణలో పాల్గొనమని చెప్పడం వల్ల వాళ్ళకి పుణ్యం వస్తుంది. అలాగే మనం కూడా భాగస్వాములు అవుతాం కాబట్టి కర్త కారయితాశ్చైవ ప్రేరణశ్చానుమోదక కాబట్టి మనం కూడా మనకు కూడా వస్తుంది పుణ్యం. అందరికీ కూడా పనిచేసిన వాళ్ళకి, శ్రమ రూపేణ పనిచేసిన వాళ్ళకి, పారాయణ చేసిన వాళ్ళకి, ఆ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళకి అందరికీ కూడా సమాన స్కందంగా వస్తుంది పుణ్యం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ప్రతి దేవాలయంలో కూడా కొత్తగూడెం, పాల్వంచ పరిసర ప్రాంతాల్లో ప్రతి దేవాలయంలో కూడా పారాయణ చేయాలనేటువంటి మంచి సంకల్పంతో సాయి సమాజం, అలాగే లలితా సేవా సమితి, హనుమత్ సేవా సమితి, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ అందరికీ కూడా చెప్పడం జరిగింది. అందరూ కూడా వస్తున్నారు. 2వ తారీఖున మొదటిగా మొదటి పారాయణ చండీపీఠంలో మొదలుపెట్టాం. రెండో పారాయణ మొన్న గణేష్ టెంపుల్ రైటర్ బస్తీలో అయింది. ఇది మూడో పారాయణ ఇక్కడ త్రిమాతా దేవాలయంలో చేశాం ఈరోజు. తర్వాత వచ్చే సోమవారం రోజున వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం అక్కడ సూపర్ బజార్ దగ్గర సంపత్ క్లాస్ రోడ్ సందులో ఉంటుందమ్మా, ఆదివేశ సత్రం. ఆ దేవాలయంలో సామూహిక పారాయణ సోమవారం రోజున సాయంత్రం 7 గంటల నుంచి 8 గంటల వరకు జరుగుతుంది. కాబట్టి ఈ తెలిసిన వాళ్ళందరూ కూడా అందరికీ చెప్పండి. అలాగే మెసేజ్ పంపిస్తాను, ఆ మెసేజ్ని అందరికీ కూడా అన్ని గ్రూపులకి షేర్ చేయండి. అందరికీ ఈ కోటి లలిత కోటి కనకధార పారాయణలో పాల్గొనడం వల్ల వాళ్ళు కూడా అందులో పాల్గొంటే ఆ ఫలితం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దయచేసి మేము పెట్టినటువంటి మెసేజ్ షేర్ చేయండి, అందరికీ చెప్పండి. తర్వాత పారాయణ రేపు శుక్రవారం, ప్రతి శుక్రవారం మనం చండీపీఠంలో చేస్తాం కాబట్టి రేపు యథావిధిగా చండీపీఠంలో ఉంటుంది, సాయంత్రం 7 గంటల నుంచి 8 గంటల వరకు. సోమవారం వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఉంటుంది. కావున అందరూ గమనించగలరు. అందరూ కూడా ఫిబ్రవరి 24వ తారీఖున అక్కడ జరిగేటువంటి ఆ విశ్వశాంతి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కండి. తర్వాత ముఖ్యంగా త్రిమాతా దేవాలయం కమిటీ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం చండీపీఠం కమిటీ తరఫున. అలాగే ఇక్కడ ఆర్గనైజ్ చేసిన వారందరికీ కూడా, అలాగే పారాయణ చేయడానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఒక పాట పాడతారు.